YSR జిల్లా ప్రొద్దుటూరులోని శ్రీరామ ఆయిల్ మిల్లులో విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఆయిల్ కొనుగోలుకు సంబంధించిన ముఖ్యమైన పత్రాలను పరిశీలించారు. లైసెన్స్ లేకపోయినా పామాయిల్ దిగుమతి చేసుకుని విక్రయాలు జరిపినట్లు అధికారులు గుర్తించారు. ఆయిల్ నిల్వలో తేడాలు ఉన్నట్లు తనిఖీలో తేలిందన్నారు. మిల్లులో ఉపయోగించే కాటాకు సరైన ముద్రలు లేకపోవడంతో తూనికల కొలతల అధికారులు కేసు నమోదు చేశారు. మిల్లులో శాంపిల్స్ ను సేకరించి ఫుడ్ ల్యాబొరేటరీకి పంపిస్తామని అధికారులు తెలిపారు.
శ్రీరామ ఆయిల్ మిల్స్ అని చెప్పి ఈ మిల్లులో తనిఖీలు విస్తృతంగా నిర్వహించడం జరిగింది. స్టాక్స్ లో వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ మిల్లు వారికి పామాయిల్ సంబంధించి ఫుడ్ లైసెన్స్ లేదు. అయినప్పటికీ ఇక్కడ వారు పామాయిల్ ని దిగుమతి చేసుకోవటం, అదేవిధంగా పామాయిల్ ని విక్రయించడం జరుగుతుంది. పది టన్నుల పామాయిల్ షార్టేజ్ కనపడింది వాళ్ళు కొన్నదానికి. ఇక్కడ సిక్స్ ఏ కేసు బుక్ చేయడం అయింది. లీగల్ మెట్రాలజీ వారు ఇక్కడ ఉన్నటువంటి కాటాకి సరైనటువంటి ఆ యొక్క సీల్స్ లేవు అని చెప్పి వారు కేసు బుక్ చేయడం అయింది. శాంపిల్స్ తీసి ఆ శాంపిల్స్ అన్ని కూడా ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. తదుపరి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి చర్యలు కూడా ఉంటాయి.